కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi hello నమస్తే, నేను మీ Gopi.
టెస్టింగేనా?
Welcome back to our channel. So Rajendra Prasad గారి కూతురు చనిపోవడం అందరూ తెలిసిన విషయమే, చాలా విషాదకరమైన ఘటన ఇది. సో ఎలా చనిపోయారు, ఎందుకు చనిపోయారంటే వాళ్ళైతే మాత్రం కార్డియాక్ అరెస్ట్ వచ్చిందని చెప్పారు. సో దీని మీద మనతో మాట్లాడడానికి డైటీషియన్ కమ్ డాక్టర్ భార్గవి గారు ఆమెతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, మీరు చూసే ఉంటారు, నిన్న రాజేంద్ర ప్రసాద్ గారి డాటర్ ఎవరైతే ఉన్నారో గాయత్రి, ఆమె ఆ గుండెపోటుతో చనిపోవడం జరిగింది. అసలు గుండెపోటు గల కారణాలు ఏమో ఏమై ఉంటారంటారు?
ఆహ్, నిన్న నేను ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ గురించి విన్నానో అసలు చాలా బాధాకరం అండి. ఎందుకంటే ఆ అమ్మాయి చాలా చిన్నది.
అవును,
Hardly thirty eight years. So, అట్లాంటి ఒక అమ్మాయి అట్లా ఆహ్, సడెన్‌గా కార్డియాక్ అరెస్ట్ అసలు వెళ్ళడం కూడా తను చెస్ట్ యాంజినా తోటి వెళ్ళింది చెస్ట్ పెయిన్‌తోని. అయితే పెయిన్‌తోని వెళ్ళింది. ఉన్నట్టుండి పోయాయి అంటున్నారు. బట్ ఇట్లాంటి వెనక చాలా రీజన్సే ఉంటాయండి.
ఓకే. ఇంకొకటి మేడం, అక్కడికి వెళ్ళిన తర్వాత మేము నిన్న వెళ్ళాము, అక్కడైతే మాత్రం చాలా విషాదకరమైన ఘటన ఇది, కాదనట్లేదు. బట్ ఏమన్నా ఫుడ్ లోపాల వల్ల అలా జరిగి ఉంటుందంటారా?
డెఫినైట్‌లీ అండి. బట్ ఆ అమ్మాయి పు ఆహ్, poor diet one of the reason అని చెప్పుకోవచ్చు. అంటే తన తను తీసుకునే ఆహారంలో ఆహ్, డెఫినిట్‌గా చేంజెస్ ఉన్న ఉన్నాయని చెప్పొచ్చు. మీల్ టైమింగ్స్ వల్ల. ఈ మధ్య. నేను ఈ మధ్య చేస్తున్న రిసర్చ్‌లో నాకు తెలిసిందేంటంటే, మీల్ టైమింగ్స్ ఎప్పుడైతే సరిగ్గా లేకుండా, అలాగే ఒక ప్రాపర్‌గా స్లీప్ సైకిల్ అనేది ఎప్పుడైతే సై సరిగ్గా లేకుండా ఉంటదో, వాటి మూలంగా కూడా అలాంటివి జరుగుతున్నాయంట. అండ్ వాటితో పాటు ఇంకా ఆహ్, కొన్ని రీజన్స్ కనుక చూసుకున్నట్టయితే స్ట్రెస్ వల్ల కూడా జరుగుతుందండి.
ఓకే మేడం, మెయిన్గా మనకి హార్ట్ అటాక్ ఎలా వస్తుంది, ఒక రావడానికి గల కారణం ఏమై ఉందంటారు?
రావడానికి గల రావడానికి గల కారణాలు అనంటే ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ మనకి ఒక వన్ ఇయర్ బ్యాక్ ఒక ఒక యాక్టర్ వె వె ఇది పొలిటికల్ మీటింగ్ కోసం అని వెళ్ళి ఉన్నట్టుండి కుప్పకూలిపోయారు.
అవును,
ఆహ్, చాలా రోజుల ట్రీట్‌మెంట్ తర్వాత ఫైనల్‌గా ఆయన చనిపోయారని మనకు తెలిసింది. సో, దీని గురించి నేను చదివినప్పుడు ఏంటంటే అతనికి జరిగింది మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటారు. ఎంఐ.
ఓకే ఓకే
అంటే ఆయనకు వచ్చిందేంటంటే చెస్ట్ పెయిన్ లాగా వచ్చింది. చెస్ట్ పెయిన్ వచ్చి అంటే తనకి తెలుసుకునే లోపు కుప్పకూలిపోయాడు. సో, కుప్పకూలిపోయి అప్పుడు వెంబటే వెంటనే హాస్పిటల్‌కి షిఫ్ట్ చేసి ఆహ్, తర్వాత తనకి ట్రీట్‌మెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే
కానీ కొన్ని కొన్ని సార్లు ఏం జరుగుతుందంటే వితిన్ ఆహ్, కి తీసుకెళ్ళే లోపే కూడా కొన్నిసార్లు ప్రాణాలు పోతాయన్నమాట.
ఓకే
దీనికి ఒక కారణాలు అంటే ఫస్ట్ ఆహ్, డైట్ పు ఆహ్, పూర్ డైట్ వల్ల కూడా అవుతుందండి. Hundred percent diet eighty percent of the role play చేస్తుంది. అంటే తినే ఆహారంలో ఈ యొక్క పోషక విలువలు లేకపోవడం మూలంగా.
okay ఓకే మేడం, మేము ఇంకోటి విన్నాము, ఎవరైతే ఇప్పుడు చనిపోయారో ఆమె కూడా ఒక డైటీషియన్ అని మేము విన్నాము. సో డైటీషియన్ అయినా సరే ఆమెకి అలాంటి సిచ్యువేషన్ వచ్చిందంటే దానికి కారణం ఏమైంది అంటారు?
<coughs> తన విషయంలో జరిగింది అంటే ఇంకా మనకి పూర్తిగా అయితే రాలేదండి. ఆహ్, తనకి ఈ కారణం చేతనే ఇదయ్యారు అన్ ఆహ్, తనకి అట్లాంటి కార్డియాక్ అరెస్ట్ జరిగింది అని. బట్ మనం అనుకునే దాంట్లో ఏంటంటే న్యూట్రిషన్ పరంగా కనుక తను సరిగ్గా తీసుకోకపోయి ఉండొచ్చు. అంటే స్ట్రె ఆహ్, తినే ఆహారంలో కొంచెం చేంజ్.
న్యూట్రిషన్ సరిగా లేకపోతే హార్ట్ అటాక్ వస్తుంది అంటారా?
యాహ్! డెఫినైట్‌లీ అండి. అంటే తీసుకునే ఆహారంలో ఎప్పుడైతే ఫుడ్ ఫుడ్స్ గాని, ఆయిలీ ఫుడ్ గాని, లేకపోతే కొవ్వు శాతం ఎక్కువగా ఉండే ఈ నేతితో తయారు చేసిన పదార్థాలు గాని, లే లేదంటే మన బ ఎక్కువగా ఈ వెన్న అలాంటివి అంటే ఇవన్నీ చ ఎంతగా మంచి చేస్తాయి అంటే చెడు కూడా చేస్తాయి. కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ రూపంలో.
ఓకే
సో, కొలెస్ట్రాల్ ఎప్పుడైతే ఒక్కసారిగా పెరుగుతదో వీఎల్‌డీఎల్ కొలెస్ట్రాల్ అంటారు. ఎల్‌డీఎల్ రకాలుంటాయి వీటిల్లో. ఆ కొలెస్ట్రాల్ ఎప్పుడైతే పెరుగుతదో దానికంటూ ఒక లిమిటేషన్ ఉంటుంది. ఆ లిమిట్ ఎప్పుడైతే క్రాస్ అవుతదో ఈ బ క హార్ట్‌లో ఏవైతే బ నరాలు ఉంటాయో వాటి దగ్గర బ్లాకేజెస్ లాగా ఏర్పడతాయి. వాటిని మనం అథెరోస్క్లెరోసిస్ అని అంటాము.
ఓకే
ఈ హార్ట్ అంటే ఆహ్, ఆర్టరీస్‌లో బ్లాకేజెస్ లాంటివి ప్రెజెంట్ అయ్యి ఉంటాయో అనేది తగ్గుతది. తగ్గి ఆ తర్వాత మనకి బ షార్ట్‌నెస్ ఆఫ్ బ్రెత్ రూపంలో అంటే ఆయాస పడడం గాని, ఆహ్, అవస్థ పడడం గాని ఇలాంటివి జరుగుతాయి. బ్రీత్ అందకపోవడము. ఇలాంటివి జరిగేందుకు అవకాశాలుంటాయన్నమాట.
ఓకే. ఇంకోటి మేడం, మేము విన్నాము ఒక నేను వెళ్ళినప్పుడు ఆమెకి గ్యాస్ట్రిక్స్ సంబంధించింది కూడా ఒకటి ఉందంట.
సో
సో అది దేనివల్ల వచ్చిందంటారు?
గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే ఇప్పుడు సీ బ ఎప్పుడైతే ఈ గ్యాస్ట్రిక్ రిలేటెడ్ డైజెస్టివ్ ఇష్యూస్ ఆమెకి ఉండి ఉండొచ్చు. దాని కారణంగా కూడా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ వస్తున్నాయి.
ఓకే ఓకే. సో ఏమికే కాదు, చాలామంది ఇప్పటికి చిన్న చిన్న పిల్లల నుంచి ఇప్పుడు థర్టీ ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళందరికీ ఈ మధ్య హార్ట్ అటాక్ అనేది చాలా ఎక్కువగా అవుతూనే ఉంది. సో అలాంటి వాళ్ళకి రాకుండా ఉండాలంటే ఏం చెప్తారు?
హ్మ్. ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ అమ్మ ఫస్ట్ ఆహారంలో చాలా వరకు పోషకకరమైన ఆహారం అయితే పౌష్టికరమైన ఆహారం తీ ఆహారం పరంగా చెప్పినట్టయితే ఒక బ్యాలెన్స్ తీసుకోవాలి.
ఓకే.
ఆ బ్యాలెన్స్‌డ్ మీల్ ఏంటంటే చాలా వరకు కాయగూరలు ఎక్కువగా చూసుకోండి.
ఓకే.
అలాగే ప పాలు ప ఆహ్, పాలు, పాల పదార్థాలు పెరుగు గాని, పాలు గాని ఇలాంటివి ప ఉండేలా చూసుకోండి. సాధ్యమైనంత వరకు ఫ్యాట్ ఫ్రీ మిల్క్ తీసుకోండి.
ఓకే.
వాటితో పాటు హైడ్రేషన్ చాలా ముఖ్యము. వాటర్ ఎక్కువగా తీసుకోండి. ఫ్లూయిడ్స్ బాగా తీసుకోండి. అలాగే వాటితో పాటు పప్పు దినుసులు, రైస్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ప్రాపర్‌గా తీసుకోవాలమ్మ. అంటే ఒక బ్యాలెన్స్డ్ మీల్ ఎప్పుడైతే తీసుకుంటారో సాధ్యమైనంత వరకు న్యూట్రిషన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే రావు. నెక్స్ట్ నెక్స్ట్ ఏమో మనకి స్ట్రెస్ మేనేజ్‌మెంట్. స్ట్రెస్ వల్ల కూడా చాలా మందికి కార్డియాక్ స్ట్రోక్ అనేది వస్తున్నాయి.
ఓకే, అంటే ఇంకొకటి డౌట్ ఉంది మేడం, ఇంకొక డౌట్ ఉంది అందరికీ.
తర్వాత వాటితో
సో ఏంటంటే కోవిడ్ టైంలో అందరూ వ్యాక్సిన్ వేసుకున్నారు కదా, సో ఆ వ్యాక్సిన్ అది ఇప్పుడు డీవ్యాక్సిన్ అయినట్టుగా అనిపిస్తుందంట.
అవును.
సో చాలామందికి అప్పుడు వ్యాక్సిన్ వేసుకున్న ప్రతి ఒక్కరికి ఇప్పుడు హార్ట్ పెయిన్ రావడం కానీ లేకపోతే గ్యాస్ట్రిక్ సమస్యలు అలా రావడం కానీ జరుగుతూ ఉందంట. సో దాని మీద దాని నుంచి ఏమైనా ఎఫెక్ట్ వచ్చి ఉంటుంది అంటారా?
ఆ! అవునమ్మా. అంటే దీని గురించి నేను గూడా విన్నాను. బె ఇట్లా వీటి గురించి అవుతోందని. బట్ మన దగ్గర సైంటిఫిక్ ఎవిడెన్స్ ప్రస్తుతానికి లేదు. దీని కారణంగా పర్టిక్యులర్‌గా జరిగింది అని. సో, మనం ముందుగా నిరూపించలేనప్పుడు దాని గురించి మనం మాట్లాడలేము. ఇంకా దాని పైన రి రీసెర్చ్ అనేది జరుగుతోంది. ఆహ్, కాబట్టి వ్యాక్సిన్ వల్ల జరుగుతున్నాయి. వ్యాక్సిన్స్ వేసుకోవడం మూలంగానే హ కార్డియాక్ స్ట్రోక్ వస్తుందని మన దగ్గర ఎవిడెన్స్ ఎప్పుడైతే ఉంటుందో దాన్ని బట్టి చెప్పొచ్చు. ఆ వ్యాక్సిన్ మనకి తేడా చేస్తోంది అని చెప్పి.
ఓకే, ఇంకా చిన్న చిన్న పిల్లలు మరీ ఒక fifteen to twenty five below అంటే ఆ ఏజ్ గ్యాప్లో కూడా హార్ట్ అటాక్ రావడం ఈ మధ్య బాగా సర్వసాధారణం అయిపోయింది. సో వాళ్ళకి ఎందుకు వస్తుందంటారు అంత తక్కువ ఏజ్లో?
హ్మ్. హ్మ్. అంత తక్కువ ఏజ్‌లో వస్తోంది అంటే మేబీ ఆహ్, నేను ఏంటంటే వాళ్ళకి న్యూట్రిషన్ చేంజెస్ అమ్మ. ఫస్ట్ థింగ్ న్యూట్రిషన్ పరంగా సరిగ్గా తీసుకో అండ్ ఉండే స్ట్రెస్ కూడా. ఆ స్ట్రెస్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఓకే,
పేరెంట్స్ రూపంలోను, వాళ్ళ రూపంలోనూ వస్తుంది. అంటే లైక్ టీచర్స్ అవ్వనివ్వండి, తోటి పిల్లలతో ఉండే కాంపిటీషన్ పరంగా అవన్నీ వాళ్ళకి స్ట్రెస్ తీసుకుంటున్నారు. ఇప్పుడు అందరి పిల్లలు అంత స్ట్రెస్‌ని హ్యాండిల్ చేయలేరు. బట్ క- అందరూ చెప్పేదేంటి, మీరు కూడా వాళ్ళలాగా అలాగా అంటే కానీ అసలు వాళ్ళకి ఏం అవ్వాలనుకుంటున్నారు అనే దాని గురించి కనుక్కుని ద- దానికి తగ్గట్టు ఎంకరేజ్మెంట్ అయితే ఉండట్లేదు. అది వన్ ఆఫ్ the factor. ఇంకొకటి ఏంటంటే ఫుడ్ పరంగా ఫుడ్ పరంగా ఉండట్లేదు. వ- ఎందుకు ఫుడ్ పరంగా ఉండట్లేదు అని అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ తీసుకునే ఆహారం హోమ్ ఫుడ్ ఏదైతే అంటే ఇంట్లో తాజాగా తయారు చేసిన ఆహారాన్ని తినకుండా వీళ్ళు చేసే పని ఏంటంటే బయట ఉండే ఆహారాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ప్రాసెస్డ్ ఫుడ్ ని.
అవును.
సో ఆ పరంగా కూడా వాళ్ళకి అది వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి ఎంతెంతగా కొలెస్ట్రాల్ అనేది పెంచుతుందో వాళ్ళకి కార్డియాక్ స్ట్రోక్ రూపంలో వస్తుంది.
ఓకే, సో ఆమె కూడా ఇదే కారణం అని చెప్పి ఆమె కూడా ఇదే కారణం అనుకుంటారు మీరు?
మ్, ఆ, మనం ఖచ్చితంగా అయితే చెప్పలేం, కానీ one of the reason maybe అయి ఉండొచ్చమ్మా. అంటే poor diet one of the reason cardiac stroke రావడానికి, అండ్ ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ కూడా అయి ఉండొచ్చు.
Oh okay madam, okay madam, thank you.